విశాఖ జిల్లా ఆనందపురం మండలం కుసులవాడ గ్రామ సర్వే నెంబర్ 104లో మైనింగ్ కు కేంద్ర ప్రభుత్వం పర్యావరణం అటవీ రక్షణ మంత్రిత్వ శాఖ ఇచ్చిన నోటిఫికేషన్ కు తక్షణమే రద్దు చేయాలని, ఈ కొండల ధ్వంసానికి పూనుకుంటే ప్రతిఘటన తప్పదని సిపిఎం పార్టీ విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు హెచ్చరించారు. మంగళవారం విశాఖ సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కుసులవాడ భూముల్లో క్వార్ట్జైట్ మైనింగ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం SO 1533 notification జారీ చేసిందని, ఇందుకు ఆగస్టు 28న ప్రజాభిప్రాయం సేకరణకు అధికారులు సిద్ధపడుతున్నారన్నారు.
తవ్వడం కోసం బిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రా అనే ఈ నోటిఫికేషన్ జారీ చేయడం అంటే రక్షించిన వాళ్ళే భక్షించే విధంగా ఈరోజు చర్యలు చేపట్టడం చెప్పినది అత్యంత ఆందోళనకర విషయం. కుసులవాడ పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలు కూడా తీవ్ర ఆందోళనతో ఉన్నారు. నేను సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఆ ప్రాంతాన్ని పర్యటన చేసింది. ప్రధానంగా ఈ కొండల ధ్వంసం వల్ల పర్యావరణానికి, ప్రకృతికి తీవ్ర నష్టం జరుగుతుంది. గాలి, త్రాగునీరు కలుషితం అవుతుంది. ఆ ప్రాంతాల్లోని ప్రజల తాలూకా జీడి, మామిడి, కొబ్బరి తదితర పంటలన్నీ ధ్వంసం అవుతాయి. నీరు కలుషితం అవుతుంది. దీంతోపాటు మంది సముద్ర తీర ప్రాంతం, తరచూ తుఫాన్లు వస్తున్నాయి. ఈ తుఫాన్లు వచ్చేటప్పుడు ప్రాణ నష్టం జరగకుండా, ఆస్తి నష్టం జరగకుండా కాపాడేది కొండలు. గతంలో హుదూ తుఫాన్ వచ్చినప్పుడు కూడా అది తక్కువ నష్టంతో మనం బయటపడ్డామని చెప్పినట్టే దానికి కారణం మన కొండలు, ఈ సంపద మందిది. కాబట్టి వీటి ధ్వంసం చేస్తే వీటన్నిటికీ తీవ్ర నష్టం అనేది కలుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ధ్వంసాన్ని ఆపాలని చెప్పని మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒక సర్క్యులర్ జారీ చేశారు. 28వ తేదీన అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ చేపడతామని చెప్పని వీటిని వెంటనే రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యత ఉన్నది. ఎందుకంటే అధికారంలో ఉంటే ఒక విధంగాను, ప్రతిపక్షంలో ఉంటే ఒక విధంగాను మాట్లాడే పద్ధతి పోవాలండి. ఈ విశాఖపట్నం జిల్లాలో ఋషికొండ చూసాం మనం, ఇతర భూములు చూసాం. ప్రకృతి సంపదని గత వైసీపీ ప్రభుత్వం ధ్వంసం చేస్తే దాని వ్యతిరేకంగా అందరూ పోట్లాడాం, ప్రజలు పోట్లాడారు, పర్యావరణ ప్రజలు పోట్లాడారు. తెలుగుదేశం ఇతర వాళ్ళ మిత్రులు కూడా గతంలో ఈ పర్యావరణ రక్షణ కోసం పోట్లాడారు. మరి మీ అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం జీవో జారీ చేసుకొస్తే, నోటిఫికేషన్ జారీ చేస్తే మీకు బాధ్యత లేదండి, దాన్ని ఆపనాల్సిన అవసరం లేదా? ఆపద నివారించాలి కదా. అంటే అధికారంలో ఉంటే ఒక విధంగా మాట్లాడతారు, ప్రతిపక్షంలో ఒక విధంగా మాట్లాడతారా? ఇది సరైనది కాదని చెప్పని చెప్పదలుచుకున్నాం. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉన్నది. అందుకని తక్షణమే మీరు కేంద్రంతో మాట్లాడి ఈ నోటిఫికేషన్ వెంటనే రద్దు చేయించాలి. అలాగే ఏదైతే 28వ తేదీన మీరు ప్రజాభిప్రాయ సేకరణ కోసం అధికారులు కసరత్తు చేస్తున్నారో వెంటనే నిలుపుదల చేయాలని చెప్పని కొండల్ని, పర్యావరణాన్ని వేత్తలు, ఈ ప్రాంత అభివృద్ధి కోరుకునే శక్తులు మొత్తం అందరూ కూడా ఈ నోటిఫికేషన్ రద్దు కోసం తమ వంతు పాత్ర, తమ వంతు కృషి చేయాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కానీ తగ్గకపోతే ఖచ్చితంగా సిపిఎం పార్టీ ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాం.
భీమిలి మండలం వాతావరణం చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం. సిటీ విస్తరించిన టైంలో విస్తరణలో భాగంగా సిటీ పెరుగుతుంది. ప్రజలందరూ వైఎస్ఆర్ జగనన్న కాలనీ కూడా అంటే దాదాపుగా 15,000 ఇల్లులు ఇచ్చారు. సిటీ నుంచి తరలిపోతున్నటువంటి ప్రజల పక్కనే ఈ క్వారీ ఉంది. వాస్తవంగా బాకూరుపాలెనికి కుసులవాడానికి మధ్యలో ఒక కొండ ఉంది. 7,000 మంది కుటుంబాలు అక్కడ నివాసం ఉన్నటువంటి పరిస్థితి వస్తే ఈ మైనింగ్ ఆర్డర్ కానీ ఇస్తే సర్వనాశనం అయిపోతుంది. మొత్తం పద్మనాభం ఆనందపురం మండలం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తీవ్రమైనటువంటి అనారోగ్యాలు ఎదుర్కోవాల్సి తప్పదు. ఎందుకంటే ఆనందపురం మండలంలో ఎక్కువ ఈరోజు మనం రైతు బజార్కు వస్తున్నటువంటి కూరలు కానీ లేకపోతే అంతో ఎంతో పంటలు పండుతున్నాయంటే ఆనందపురం పద్మనాభం ఏరియాలో పంటలు పండుతున్నాయి. కానీ ఈ మైనింగ్ ఎప్పుడైతే తవ్వకాలు ప్రారంభించారో ఆ పంటలన్నీ నాశనం అయిపోతాయి. ఇప్పటికే పద్మనాభం మండలంలో క్వారీ ఒకటి రన్ అవుతుంది. ఆ క్వారీ చుట్టుపక్కల ఉన్నటువంటి మామిడి తోటలు పూత టైంలో ఈ ధూళి ఏదైతే డస్ట్ వస్తుందో ఆ డస్ట్కి ఆ పువ్వులు మాడి మసైపోయి రైతులు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడు కూడా ఆనందపురం, కుసులవాడ దాదాపుగా 7-6 గ్రామాలు విస్తరించి ఉంది. దాదాపుగా 4,000 మంది ప్రజలు జీవనం సాగిస్తున్నారు. ఓన్లీ వ్యవసాయ ఆధారం మీదే వాళ్ళు గొర్రెలు మేపుకొని వ్యవసాయం చేసుకొని వాళ్ళ యొక్క జీవనం సాగిస్తున్నారు. అలాంటి తరుణంలో అక్కడ పచ్చదనాన్ని ధ్వంసం చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి ఈ తవ్వకాలు కానీ ప్రారంభం ఒక దగ్గర ప్రారంభమైతే మొత్తం కొండలన్నీ తవ్వి ధ్వంసం చేసి ప్రకృతిని నాశనం చేసి ప్రజలకు తీవ్ర అనారోగ్యమైనటువంటి పరిస్థితులు తీసుకురావడం ఈ ప్రభుత్వం మంచిది కాదు. ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మేము ఎక్కడ చూసినా ఏం చేసినా మేము పోరాటాలు చేస్తాం, ప్రజల ఆరోగ్యాలు రక్షిస్తాం, ప్రజల మనుగడ కోసం మేము పనిచేస్తున్నాం అని చెప్పినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది మర్చిపోవటం అనేది చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి వెంటనే ఏదైతే ప్రజాభిసేకరణ ఇచ్చారో పిలుపు కుసులవాడ పంచాయతీలో దాన్ని వెంటనే విరమించుకోవాలి. లేకపోతే ప్రజలను పెద్ద ఎత్తున పోగేసి పెద్ద ఎత్తున సమీకరించి మేము పోరాటం చేస్తామని.